Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎక్కువ మంది జనసేనలోకి కలవడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు, ఎందుకంటారు? అదేవిధంగా ప్రకాశం జిల్లా బాలినేని శ్రీనివాస్ గారు కూడా జాయిన్ అయిపోయారు ఆల్రెడీ. ఇప్పుడు దాని గురించి మీరు ఏమంటున్నారు?
అదే ప్రకాశం జిల్లాకు సంబంధించిన బాలినేని శ్రీనివాస్ని ఒక వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే కలవడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం చర్చలు అయితే నడుస్తున్నాయి. ఉన్న పదకొండు మందిలో కూడా ఒక ఎమ్మెల్యే జనసేనలోకి జాయిన్ అవ్వడానికి ఎక్కువ మక్కువ చూపెడుతున్నారు. అయితే గతంలో కూడా మనం గమనించుకోవచ్చు ధనరాజ్, ఏంటంటే జనసేనకి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏదైతే విమర్శలు పొందారో ప్రజెంట్ అయితే ఒక స్థాయిలోకి వచ్చిన పార్టీ కింద అయితే జనసేన పరిగణించాలి. జనసేన కూడా ఒక మెచ్యూరిటీగా పవన్ కళ్యాణ్ స్పందించడం కానీ, తన పార్టీని ఏ విధంగా నడిపిస్తున్నారనేది ఒక ఆదర్శంగా నిలిచి నిలవడం జరిగింది. ఎందుకంటే గతంలో గమనిస్తే పవన్ కళ్యాణ్ ఒక సినీ నటుడి కింద చూసే ప్రజలందరూ కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత తను తీసుకునే చర్యలు కానీ, తను మాట్లాడే విధానం కానీ, తన పార్టీ యొక్క సిద్ధాంతాలు కూడా ఏదైతే ఒక కులముద్ర వేసిన పార్టీని కూడా తను ఆ కులముద్రను చెరిపేస్తూ కూడా ఒక నూతన ఒరవడైతే సృష్టించే పరిస్థితి అయితే ఉంది ప్రస్తుతం జనసేన పార్టీలో. అదేవిధంగా అడుగులు వేస్తున్నారు. అయితే ప్రధానంగా వైసీపీ నుంచి జనసేనలోకి ఎందుకు వెళ్తున్నారు అంటే జనరల్గా ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలోకి టీడీపీకి వైరం అనేది ఈ కాలం నాటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. అది వైసీపీ ప్రభుత్వం పుట్టిందే కాంగ్రెస్లోంచి పుట్టింది. అయితే అదే వైసీపీకి క్యాడర్, కాంగ్రెస్ క్యాడర్ అంతా వైసీపీకి డైవర్ట్ అవడం, ఆ కాంగ్రెస్ క్యాడర్ నుంచి కూడా ఇప్పుడు ప్రధానంగా తెలుగుదేశం అనే ప్రత్యర్థి కింద తీసుకుంటారు. ఆ సమయంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళు వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళ డోర్లన్నీ క్లోజ్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ భావజాలం అన్నా వైసీపీ భావజాలం అన్నా నాయకులు ఎవరో కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి ఇష్టపడరు.
అందుకని ఇప్పుడు ఎక్కువ మంది వైసీ జనసేనకు చూపిస్తున్నారు.
ప్రత్యామ్నాయం జనసేన పార్టీ, జనసేన పార్టీకి ప్రధానంగా వెళ్ళడానికి చూపెడతారు. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే జనసేనకు ప్రజారాజ్యం పార్టీకి ఏ పరిస్థితి అయితే వచ్చిందో ప్రస్తుతం వైసీపీకి కూడా అదే పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది.
అవును, అది రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ప్రజారాజ్యం కూడా అలాగే పద్దెనిమిది సీట్లతో గెలిచింది. రెండు వేల పదకొండులో కాంగ్రెస్లో విలీనం చేసేశారు. అదేవిధంగా ఇప్పుడు ఎలక్షన్లో కూడా జగన్కి పదకొండు సీట్లు వచ్చాయి. దీన్ని కూడా ఏదైనా పార్టీలకు విలీనం చేసే అవకాశం ఉందంటారా?
అదే చెప్తున్నా. అది మనం ప్రధానంగా చూసుకుంటే సేమ్ ఆ రోజు చిరంజీవి ఏ రకంగా అయితే ఆయన పార్టీ పెట్టారో, ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన సొంతంగా ఆయన పార్టీ పెట్టుకున్నారు. ఎవరి సపోర్ట్ వాళ్ళ చిరంజీవి తండ్రి కూడా రాజకీయ నాయకుడు కాదు. ఏదైతే కష్టపడి చిరంజీవి ఏ రకంగా అయితే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారో తన సొంతంగా పార్టీ పెట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్న టైంలో పద్దెనిమిది పర్సెంట్ వచ్చి పద్దెనిమిది సీట్లు అయితే ఆయన గెలవడం జరిగింది.
చాలా ప్లేసుల్లో కొద్ది కొద్ది శాతం ఓట్ల షేరింగ్తో ఓడిపోవడం జరిగింది. ఆయన ఓటమికి అనేక కారణాలు ఉన్నాయి. అది ప్రస్తుతం అవసరం లేదు, ఎందుకంటే ఆయన రాజకీయం నుంచి ఇప్పుడు ప్రస్తుతం తప్పుకున్నారు కాబట్టి అది మనకి ప్రస్తుతం ప్రధానం కాదు. అయితే వైసీపీకి ఇప్పుడు అదే పరిస్థితి పట్టిందా అంటే కనుక అదే దారిలో వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎందుకంటే
ఒక్కొక్క ఎమ్మెల్యే దాటిపోతా ఉన్నారు.
పదకొండు సీట్లు గెలిచారు. పదకొండు సీట్లు గెలిచిన నేపథ్యంలో ఏదైతే తొందరలోనే కాంగ్రెస్ పార్టీలో కూడా విలీనం చేస్తారు, ఏదైతే ప్రజారాజ్యం పార్టీ ఏదైతే విలీనం చేశారో వైఎస్ఆర్సీపీ కూడా కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తులో విలీనం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి వెళ్ళదు, ఎందుకంటే బీజేపీ భావజాలం వేరు, ఈ వైఎస్ఆర్సీపీ భావజాలం వేరు. వైఎస్ఆర్సీపీలో ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రజలే, అందరూ కూడా కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ కేడరే. కాంగ్రెస్ని ఇష్టపడే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళడం జరిగింది. అయితే గత ఎన్నికల్లో ఘోరం ఓటమి తర్వాత ప్రస్తుతం పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే విజయసాయి రెడ్డి కానీ, అదేవిధంగా ప్రముఖ నాయకత్వంలో ప్రముఖులందరూ కూడా ఓటమి పాలయ్యారు. ప్రముఖ నాయకులందరూ కూడా జంపింగ్ జిలానీలు కూడా
ఆ ప్ర ప్రముఖ నాయకులు కూడా ఓటమి పాలయ్యారు. అలాగే గెలిచిన వాళ్ళు కూడా జనసేనకు జంప్ అయిపోతున్నా ఉన్నారు.
జనసేనలోకి జంప్ అయిపోయేలాగా ఉన్నారు.
అవును
అయితే ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డికి గతంలో చిరంజీవి గారికి ఏదైతే పరిస్థితి వచ్చిందో, ఎందుకంటే ఉన్న పద్దెనిమిదిలో అందరూ వెళ్ళిపోతే ఆయన ఒక్కళ్ళే మిగిలారు.
అవును
ఆ ఒక్కళ్ళే మిగిలితే ఇంకా అది మరీ అవమానకరంగా ఆయన ఫీల్ అయ్యి ఆయన కాంగ్రెస్ పార్టీలో గత్యంతరం లేని పరిస్థితుల్లో వెళ్ళవలసి వచ్చింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే పరిస్థితి వస్తుందా అంటే కొంతమంది విశ్లేషకులు అయితే కనుక ఖచ్చితంగా రావచ్చు అని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఏదైతే పదకొండు మంది గెలిచారో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఉన్న వాళ్ళ మీద కేసులు పడడం జరుగుతుంది. ఈ రకమైన రాజకీయ ఒత్తిడి, రాజకీయ పార్టీకి బతకడానికి ఇప్పుడు సర్వైవ్ అవ్వడానికి కష్టంగా మారిన సమయంలో కూడా ఇప్పుడు కేసులు కూడా వెంటాడే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆర్థిక సంబంధించిన కేసులు ఉన్నాయో ఆ కేసులు వెంటాడే పరిస్థితి కూడా ఇప్పుడు రావడంతో ఖచ్చితంగా ఒక సెంట్రల్ పార్టీ అవసరం అయితే ఉంది.
అవును.
ఈ సెంట్రల్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ప్రత్యామ్నాయంగా తీసుకుంటారా అంటే ఎక్కువ అవకాశం దానికే ఉంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ నుంచి వచ్చింది కాబట్టి ఈ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీతో విలీనం కనుక జరిగితే కనుక కొంత ఈ అరెస్టులు ఇవి తప్పించుకునే అవకాశం ఉంటుంది అనే కోణంలో కూడా కొంత చర్చలు అయితే నడుస్తున్నాయి. ఏదైతే చిరంజీవి గారికి ఆ రోజుల్లో మొత్తం అందరూ వదిలేసి వెళ్ళిపోయారో ఆ రకంగా కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ రకంగా జరిగితే ఇంకా ఆ విలీనం అనేది కూడా తప్పదని మనం చెప్పుకోవచ్చు.
అంటే లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత పార్టీ మీద అలాగే ప్రజల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని బయట బయట అనుకుంటున్నారనమాట జగన్ గారు. ఫస్ట్ ఏంటంటే నేను ఉంటే చాలు, ఎక్కడికి వెళ్ళినా పరదాలు మూసుకొని వెళ్ళడం, అదేవిధంగా ఇంట్లో కూర్చొని వేరొకరితో పనులు చేయించడం అలా చేసేటోడు. ఇప్పుడు అలా కాకుండా పక్కోళ్ళు నమ్మకుండా తన్నే తను నమ్ముకొని బయటికి వెళ్ళి తన పనులు తనే చేస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు jagan?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ప్రజల్లోకే వెళ్ళారు. ఎందుకంటే పాదయాత్ర
అది పాదయాత్ర చేసే టైంలోనే jagan గారు గెలిచిన తర్వాత ప్రజలను కలవటం కానీ ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడటం కానీ అలాంటిది ఏది చేయలేదు.
అదే చెప్తున్నాను ఎందుకంటే గతంలో ఏ రకంగా అయితే అధికారం లేనప్పుడు ప్రజల్లోకి వెళ్ళారు, మళ్ళా అధికారంకి వచ్చాక వెళ్ళలేదు కాబట్టి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మళ్ళా అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా అధికారంలో లేరు, ఇప్పుడు వెళ్తారు ఖచ్చితంగా.
వెళ్ళాలి, వెళ్ళకపోతే మళ్ళా ప ఈసారి పదకొండు వచ్చి ఈసారి అవి కూడా రావు.
పార్టీ అదే అంటున్నా, ఆ సమయం అలా ఉంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం కూడా ఇప్పుడు ఆ నాయకుడికి ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే మరొకసారి పాదయాత్ర చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు. బస్సు యాత్ర ఏదో ప్లాన్ చేశారు, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపడానికి, పార్టీని బలోపేతంగా మార్చడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. అయితే ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా కనుక వేరే పార్టీకి కనుక జంప్ అయిపోతే కనుక ఆయన రాజకీయంగా వేరే రూపు మార్చే అవకాశం ఉందనైతే చాలామంది ఆ సమాచారం అందుతుంది మనకి. అదేవిధంగా చాలామంది విశ్లేషకులు కానీ దీనిపై రాజకీయ, ఎందుకంటే ప్రధానంగా ఈ పార్టీయే కాంగ్రెస్ పార్టీ బలంతో వచ్చిన పార్టీ, మరోసారి కాంగ్రెస్లోకి వెళ్తుంది అనుకోవడంలో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ పునాది మీదే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది. ఇది మళ్ళోసారి దానికి సొంత గూటికి చేరినట్టుగా ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, పార్టీలు జంప్ చేస్తారు, ఆఖరిలో ఏంటంటే తన ఏదైతే పాత పార్టీలోకి వెళ్ళి నా సొంత గూటికి నేను వెళ్ళానని చెప్పుకుంటూ ఉంటారు. అదే రకంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ సొంత గూటి వచ్చేసి కాంగ్రెస్ పార్టీయే. ఆ కాంగ్రెస్ పార్టీకి చేరడంలో దాంట్లో పెద్ద విచిత్రమే ఉంది, చేరినా జాయిన్ అవ్వచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి కొంచెం బలమైన భావజాలం ఉన్న మనిషి కాబట్టి మరి ఏ రకంగా చేస్తారో మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది.
అదే తెలుస్తా ఉంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఒక కీలక నాయకుడు. విజయసాయిరెడ్డి సడన్ గా రాజకీయ సన్యాసం తీసుకోవటం, అదే విధంగా నేను ఇంకా రాజకీయాలే వద్దు అనుకోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగానే అలానే అనిపిస్తుంది. కాంగ్రెస్తో కలిసే అవకాశం ఉంది, లేదంటే బీజేపీతో విలీనమయ్యే అవకాశం ఉంది, లేదంటే కాంగ్రెస్తో విలీనమయ్యే అవకాశం ఉంది. విజయసాయిరెడ్డి అయితే బీజేపీతో మంచి అను అను అనుబంధం ఉందన్నమాట తనకి. సో అదే నవ్వచ్చు, ఇదే నవ్వచ్చు, చూద్దాం ఏం జరుగుతుందో. అసలు జాన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుందా ఉండదా, లేదంటే కాంగ్రెస్లో విలీనం అయిపోతుందా లేదా అనేది అయితే మనం త్వరలోనే చూద్దాం sir. Thank you, thank you very much.
Okay, thank you.